అందరికీ నమస్కారం అండి. బాచీరావు భక్తి స్కూల్కి welcome అండి. ఈరోజు మన వీడియోలో పూజ విధానంలో ఆషాఢ నవరాత్రుల పూజా విధానము. సాధారణంగా నవరాత్రి పూజా విధానము అంటే అమ్మవారికి చేయాలి అనుకుంటారు. కానీ విష్ణువుని నమ్ముకున్నటువంటి వారు వైష్ణవులు, అదేవిధంగా విష్ణు శ్రీమన్నారాయణ భక్తులైనటువంటి వారు కూడా ఈ ఆషాఢ మాసంలో నవరాత్రులు అంటే 9 రోజులు అంటే పాడ్యం మొదలుకొని దశమి వరకు పూజ చేసుకుని ఏకాదశి రోజున స్వామికి పవలింపు సేవ చేస్తే స్వామి యోగ నిద్రలోకి వెళ్తారు. ఈ ముందర 10 రోజులు కూడా స్వామిని పూజ చేసుకుని స్వామికి యోగ నిద్రలో వెళ్ళే ఏకాదశి, దాన్ని తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఆ రోజు నుంచి పండుగలనే ప్రారంభమవుతాయి. అలాంటి శుభదినం అంటే ఈ తొలి ఏకాదశి రోజున ఆ శ్రీమన్నారాయణునికి తులసి మాలలతోటో పుష్పాలతోటి గంధంతో ఇవేమి లేకపోయినట్లయితే అక్షింతలు కూడా చాలా తక్కువగానే వేయాలి. ఓవర్గా అక్షింతలు వేసి చేయకూడదండి. ఈ విధంగా అధాంగ పూజ అంటే 16 నామాలు, 108 నామాలు లేదా సహస్రనామం 1016 నామాలు, లేదు అంటే విష్ణు సహస్రనామాలు కానీ విష్ణు అష్టోత్తర నామాలతో కానీ పూజ చేసుకోవచ్చు. ఏమీ చెప్పలేనటువంటి వారు అంటే అధాంగ పూజ కానీ అష్టోత్తరం కానీ సహస్రంగా నామాలు చదవలేనటువంటి వారు ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అని అనుకునినా ఇవి సమర్పించవచ్చు. పుష్పాలు కానీ తులసిమాల కానీ గంధం కానీ. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో అక్షింతలు, పసుపు అక్షింతలు కూడా సమర్పించవచ్చును. పసుపు అక్షింతలు కనుక సమర్పించినట్లయితే ఖచ్చితంగా ఆ అన్నప్రసాదం నివేదన చేయాలి. అంటే ఏదో పులిహార కానీ చక్కెర పొంగలి, దద్దోజనమ, కట్టె పొంగలో చేయాలి. కాబట్టి సాధారణంగా అంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నటువంటి వారు ఇవన్నీ సమర్పించలేరు, అన్నప్రసాదం సమర్పించరు. మామూలుగా గోధుమ రవ్వ ప్రసాదాన్ని సమర్పిస్తారు. కాబట్టి వారు ఈ పైన చెప్పినటువంటి పుష్పాలు కానీ తులసి దళాలు కానీ లేదంటే గంధం కానీ సమర్పించి పూజ చేసుకోవచ్చు. స్వామి చిత్రపటం కానీ విగ్రహం కానీ పెట్టుకొని చేసుకోవచ్చును. ఆ పవలిస్తున్నటువంటి స్వామి మాత్రం ఏకాదశి రోజున చేయాలి. ఈ రోజు రోజు కూడా సాయంకాలం కూడా చేసుకోవచ్చు స్వామికి. రోజు ప్రాతకాలము సాయం సమయాల్లో కూడా స్వామికి దీపారాధన చేసి పూజ చేసుకుని విష్ణు సహస్రనామాలు పారాయణ చేసినట్లయితే 10 రోజులు కూడా 11 రోజున ఏకాదశి రోజున స్వామికి ఉపవాసం చేసుకుని ఈ ప్రసాద నివేదన చేసుకుని పవలింపు సేవ కూడా చేయవచ్చును. ఈ పూజా విధానంలో నైవేద్యం స్వామికి నైవేద్యంగా పటిక బెల్లం కానీ బెల్లం కానీ పాలు కానీ పంచదార కానీ లభిస్తే పళ్ళు కానీ నివేదన చేయవచ్చును. అక్షంతలు ఎక్కువగా వాడితే మాత్రం అన్నప్రసాదం చేయాలి. ఏకాదశి రోజున స్వామికి ఈ గోధుమ రవ్వతో పాయసం చేసి ప్రసాదం చేసి నివేదన చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చిన లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. దీపం వెలిగించిపోయిన అగరబత్తులు కూడా హారతి కర్పూరం కూడా సమర్పించవచ్చు.